హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు గులాబీలు అయితే కోసి పంచుదాం అనుకుంటున్నాను. ఇదిగోండి, భలే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో అసలు. మంచి సువాసన అయితే వస్తుంది పువ్వులు. ఇక్కడ చూడండి, మనకి కొమ్మ కొమ్మకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఈ పువ్వులు అయిపోయిన తర్వాత నేను ఎంత కాడతోనైతే కోస్తున్నాను. మనకి పెట్టుకుంటాం కాబట్టి పిన్ను పెట్టుకోవడానికి మనకి కాడైతే సరిపోతుంది. ఏంటంటే ఇక్కడ చక్కగా మనకి ప్రూనింగ్ కూడా అయిపోతుంది. ఇలా మనం మిద్దె తోటలోని పువ్వులు ఇట్లా పోస్తూ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది కదా. అంటే తెంపనండి, వదిలేస్తాను ఉంటాయని. ఒక్కొక్కసారి మటుకు కోసి ఎవరికైనా ఇస్తాను. ఎక్కువ శాతం కోస్తే మటుకు చక్కగా నేను దేవుడికి పెట్టేస్తాను. మొన్న షార్ట్లోని మీకు ఒక మంచి టిప్ చెప్పాను కదండి ఫ్లవర్ ప్లాంట్స్కి. ఇదిగోండి సెంటెడ్ రోజ్ ఎంత బాగుందో కదా, భలే ఉన్నాయి అసలు.